అమెరికాకు తిరిగి వెళ్ళిపోతారు. ఇప్పుడు నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, రేపు యుద్ధం, ఎన్ని యుద్ధం ఉంది, ఉందా లేదా? ఇంటికి ఒక సైనికుడు కావాలి. ఒక్కరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేయకూడదు. తెలంగాణలో ముందుగా ఎన్నికలు పెట్టుకున్నారు చూసారా తమ్ముళ్ళు? ముందే ఎన్నికలు పెట్టుకుని 87, 88 సీట్లు గెలిచిన తర్వాత తెలుగుదేశం, బీజేపీ అందరిని లాగేసుకున్నారు. లాగేసుకుని ఇప్పుడు ఆయన మహాశక్తివంతుడు. ఇలాంటి తప్పుడు పనులు చేయడానికి ఇప్పుడు మన మీద యుద్ధం చేస్తున్నాడు. ఖబర్దార్, జాగ్రత్తగా ఉండు. నీకు 80-90 గెలిస్తే మా ప్రజానీకం 175 అసెంబ్లీ, 25 పార్లమెంట్ గెలిపిస్తారు. అక్కడి నుంచి నువ్వు డి అంటే నేను కూడా డి అంటా. మీ ఇంటికి మా ఇల్లు దూరం, మా ఇంటికి మీ ఇల్లు కూడా అంతే దూరం. నీకు సెంటిమెంట్ కావాలి, మీరు పనిచేయరు, మీకు మాత్రం అక్కడ సపోర్ట్ కావాలి. ఇక్కడ మాత్రం మాలో చిచ్చు పెట్టి మమ్మల్ని విచ్ఛిన్నం చేయాలని నువ్వు ఆలోచిస్తున్నావు. ఖబర్దార్ కేసీఆర్, నా ప్రాణం ఉన్నంత వరకు అది జరగనీయనని నా ప్రజలని కాపాడుకుంటా. ఒకటే హామీ ఇస్తున్నా, తెలంగాణ కంటే అది కూడా నేను తయారు చేసిన తెలంగాణనే. ఈరోజు మీకు హామీ ఇచ్చేది దేశంలో నెంబర్ 1 గా చేస్తా, తెలంగాణ కంటే మిన్నగా మన ఆంధ్రప్రదేశ్ ఉంటుంది. ఇది నా కమిట్మెంట్, ఇది నా ప్రామిస్ మీ అందరికీ.